ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు పంచాంగము తొమ్మిది ఫిబ్రవరి ఆదివారము, శ్రీ క్రోధీనామ సంవత్సరము, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసము, శుక్లపక్షము. తిథి ద్వాదశి రాత్రి ఎనిమిది గంటల పన్నెండు నిమిషాల వరకు. తదుపరి తిథి త్రయోదశి. నక్షత్రము ఆరుద్ర రాత్రి ఆరు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. తదుపరి నక్షత్రము పునర్వసు. వర్జ్యము లేదు. దుర్ముహూర్తము సాయంత్రము నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల నుండి ఐదు గంటల పదిహేడు నిమిషముల వరకు. రాహుకాలము సాయంత్రము నాలుగు గంటల నలభై ఆరు నిమిషముల నుండి ఆరు గంటల పదకొండు నిమిషముల వరకు. సూర్యోదయము ఉదయం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషములకు. సూర్యాస్తమయము ఆరు గంటల పదకొండు నిమిషములకు.